రైల్వే స్టేషన్ సుందరీకరణ పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. ఫిబ్రవరి 26 దేశ ప్రధాని నరేంద్ర మోడీ వర్చువల్ విధానం ద్వారా స్కీమ్ను వీడియో కాన్ఫరెన్స్ మాధ్యమం ద్వారా ప్రారంభించారు. వికారాబాద్ రైల్వే స్టేషన్ 24.35 కోట్లతో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. కేంద్ర ప్రభుత్వ పథకం అమృత భారత్ స్టేషన్ స్కీమ్ కింద వికారాబాద్ రైల్వే స్టేషన్ పునరాభివృద్ధి పనులను ప్రారంభం కాగా శరవేగంగా పనులు జరుగుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన నిధులతో రైల్వే స్టేషన్ను ఆధునిక హంగులతో తీర్చిదిద్దుతున్నారు. ప్రయాణికులు విశ్రాంతి తీసుకోవడానికి ఏసీ గది హాల్ నిర్మించడంతో పాటు ప్రయాణికులకు మౌలిక సదుపాయాల కల్పనతో పాటు రైల్వే స్టేషన్లో foot over bridge, platform, toilets నిర్మాణాలు, దివ్యాంగులకు అనుకూలమైన సౌకర్యాలు కల్పించనున్నారు. రైల్వే స్టేషన్లో అధునాతన పబ్లిక్ అనౌన్స్మెంట్ విధానం, ఎల్ఈడి డిస్ప్లేతో స్టేషన్ పేరు కలిగిన బోర్డులు, వినియోగదారులకు అనుకూలమైన సూచికల ఏర్పాటు వంటి అదనపు సౌకర్యాలను కల్పించనున్నారు.
పటిష్టమైన ఇంటికి కావాలి సరైన స్టీల్. సరైన స్టీల్ అంటే సుగ్నా టీఎంటీ. నేను ఎన్నో స్టీల్ బ్రాండ్స్ వాడి చూశాను, కానీ సుగ్నా టీఎంటీ వాడిన తర్వాత వేరే పటిష్టమైన ఇంటికి కావాలి సరైన స్టీల్. సరైన స్టీల్ అంటే సుగ్నా టీఎంటీ. నేను ఎన్నో స్టీల్ బ్రాండ్స్ వాడి చూశాను, కానీ సుగ్నా టీఎంటీ వాడిన తర్వాత వేరే బ్రాండ్స్ మర్చిపోయాను. నాణ్యతలో రాజీ లేదు, అందుకే కస్టమర్ల